ఓం నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటి, అలాగే 2026వ సంవత్సరం జనవరి 26వ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వారికి ఎలా ఉన్నాయి, ఈరోజు మీకు ఒక నిజం తెలుస్తుంది. ఆ నిజం ఏంటి, పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే కనుక, కన్యరాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనక కన్యరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా ఉంటారు, క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ఇక ఈ యొక్క కన్యరాశి వారికి భావోద్వేగపూర్వకంగా, ఆధ్యాత్మికంగా మరియు వ్యక్తిగతంగా చాలా ముఖ్యమైన రోజు జనవరి 26వ తారీఖు సోమవారం రోజున మీ యొక్క జీవితంలో ఒక రహస్యం బయటపడుతుంది. లేదా మీరు చాలా రోజులుగా అనుమానంతో చూసిన ఒక విషయం గురించి మీకు స్పష్టతను పొందుకుంటారు. ఈ నిజం మీ మనస్సును కదిపేస్తుంది, కానీ అదే సమయంలో మీకు ఒక కొత్త దారిని కూడా చూపిస్తుంది. ఇప్పటి వరకు మీరు అనుకున్నది ఒక విధంగా ఉండి ఉండొచ్చు, కానీ ఈరోజు ఆలోచనలను పూర్తిగా మార్చే పరిస్థితి వస్తుంది. ఈ నిజం ఎవరో చెప్తే నిజం కాదు, మీరు మీ కళ్ళతో చూస్తే లేదా మీ మనస్సుతో అనుభూతి పొందే నిజం. ఇక సోమవారం రోజున కన్యరాశి వారికి బుధగ్రహం ఆధిపత్యం వహించే రోజు. ఇక బుధుడు కమ్యూనికేషన్, ఆలోచనలలో మరియు వివేకానికి ప్రతీక. ఈరోజు బుధుడు మీ యొక్క కన్యరాశి వారికి పంచమ భావంతో ఉండడం వల్ల కొత్త ఆలోచనలు, సృజనాత్మకత మరియు గొప్ప విషయాలు వెల్లడి జరగవచ్చు. అదే సమయంలో చంద్రుడు మీకు దగ్గరగా ఉన్న వారి ప్రవర్తనలో నిజాన్ని చూపించేలా ప్రభావాన్ని చూపుతున్నాడు. కాబట్టి మీరు ఎవరికైనా విశ్వసించి ఉంటే ఈరోజు వారి అసలు స్వరూపం మీకు తెలుస్తుంది. ఇక ప్రేమ విషయంలో ఈరోజు చాలా క్లారిటీ వచ్చే రోజు. మీరు ఎవరైనా నిస్వార్థంగా ప్రేమించి ఉంటే వారు మీ నిజమైన భావాలను అర్థం చేసుకోవచ్చు. కానీ ఈరోజు మీరు వారి గురించి ఒక అసలు నిజం తెలుసుకుంటారు. అది మిమ్మల్ని ఒకవేళ బాధ పెట్టినా మీరు ఇక మీదట మోసపోకుండా ఉండే అందుకు అది దారి తీస్తుంది. కొంతమందికి ఈరోజు పాత ప్రేమ తిరిగి వస్తుంది. కానీ అది ఎంతవరకు నిజాయితీగా ఉందో మీరు ఖచ్చితంగా గమనించాలి. వారి మాటలను కాదు, వారి కళ్ళను చూడండి. ఎందుకంటే అక్కడే నిజం దాగి ఉంటుంది. ఇక వివాహిత కన్యారాశి వారికి తమ భాగస్వామి మనస్సులోని భావాలను ఈరోజు బహిర్గతమవుతాయి. మీరు ఏదో ఒక అనుమానం పెట్టుకుంటే అది నిజమో కాదో ఈరోజు తెలిసిపోతుంది. ఈ నిజం మీ ఇద్దరి మధ్య కొత్త అనుమానాలను తెప్పిస్తుంది. ఇక ఉద్యోగ రంగంలో మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఒక విషయం మీద మీకు ఒక స్పష్టత వస్తుంది. మీ సహచరులతో ఎవరు మీ వెనక మాట్లాడుతున్నారు అని అనుమానం మీకు ఉంటే ఈరోజు ఆ నిజం బయటపడవచ్చు. అంటే మీరు అతి భావోద్వేగంగా స్పందించకండి. ఈ నిజం మీకు ఒక పాఠంగా తెలుసుకోవాలి. ఇక ముందు ఎవరిపై విశ్వాసంలో ఉంచాలో జాగ్రత్తగా నిర్ణయించుకోండి. ఇక వ్యాపారస్తులకి ఒక భాగస్వామి లేదా స్నేహితుడు ఏదో రహస్యం దాచిన విషయం ఈరోజు బయటపడవచ్చు. అయితే అది నష్టాన్ని కాదు, బాధను తెస్తుంది. ఈ నిజం మీకు ఒక కొత్త వ్యూహాన్ని రూపొందించి అందుకు ప్రేరణ ఇస్తుంది. ఇక ఆర్థిక పరిస్థితి చూస్తే డబ్బు విషయంలో ఈరోజు ఒక హెచ్చరికలాగా ఉంటుంది. మీరు పెట్టుబడి పెట్టిన చోట ఎవరైనా దోపిడీ చేస్తున్నారా లేక ఎవరైనా మిమ్మల్ని తప్పుదారి పట్టిస్తున్నారా, ఈరోజు ఆ రహస్యం బయటపడుతుంది. అయితే ఒకవేళ మీరు నిజాయితీగా కష్టపడుతూ ఉంటే ఆ దేవుడు మీకు నిజాయితీగా ఫలితాన్ని చూపిస్తాడు. ఇక పాత రుణం తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా స్థిరస్థ కొద్దిగా వస్తున్నటువంటి కొత్త పెట్టుబడుల విషయంలో జాగ్రత్త చాలా అవసరం. కుటుంబంలో ఒక చిన్న అపార్థం, ఒక రహస్యం నిజం వల్ల బయటకు వస్తుంది. ఇది మొదట కొంత సహజంగా అనిపించిన తర్వాత మీరు ఊరట పొందుకుంటారు. ఎందుకంటే నిజం తెలిసినప్పుడు మనస్సు కూడా తేలికగా అవుతుంది. మీ తల్లిదండ్రులు లేదా పెద్దవారు మీ యొక్క జీవితంలో జరుగుతున్న విషయంపై ఒక సలహా ఇస్తారు. దాన్ని నిర్లక్ష్యం చెయ్యకండి, ఎందుకంటే ఆ సలహాలో మీకు లాభం దాగి ఉంది. ఇక ఈరోజు ఆధ్యాత్మికంగా మీకు ఒక గొప్ప పరిణామం జరుగుతుంది. మీరు ఎవరు నిజంగా నా జీవితంలో ఉండాలి, ఎవరు దూరం పెట్టాలి అనే విషయంలో స్పష్టతను పొందుకుంటారు. ధ్యానం చెయ్యండి, ఆత్మ పరిశీలన చెయ్యండి. మీలోని అంతర్గత స్వర్గం మీకు సరైన దారిని చూపిస్తుంది. ఈరోజు రాత్రి 9 గంటల తర్వాత మీ మనస్సు చాలా ప్రశాంతంగా మారుతుంది. ఎందుకంటే మీరు తెలుసుకున్న నిజం మీలోని అజ్ఞానాన్ని తొలగిస్తుంది. ఈరోజు మీరు తెలుసుకున్న నిజం ఒక వ్యక్తి గురించో, ఒక పరిస్థితి గురించో, లేదా మీ యొక్క సొంత మనస్సు గురించో కావచ్చు. మీరు ఎప్పటి నుండో వాయిదా వేసుకుంటూ ఉన్న ఒక నిర్ణయం ఈరోజు వెళ్ళిపోతుంది, తేలిపోతుంది. ఒకరు మీ గురించి ఏమనుకుంటున్నారో కూడా మీరు తెలుసుకుంటారు. హృదయం చెప్పేది మాత్రమే వినండి. రహస్యాలు పంచుకునే ముందు ఆలోచించండి. ఆర్థిక లావాదేవీలలో ఈరోజు జాగ్రత్తగా ఉండండి. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కన్యారాశి వారికి ఈరోజు ఒక నిజం, ఎటువంటి నిజం తెలుస్తుంది, ఆ నిజంలో ఎటువంటి రహస్యం దాగి ఉంది అనే పూర్తి వివరాలు తెలుసుకున్నాం.